హలో హలో నా పేరు జ్యోతి కాళాశ్రీ జగన్ అన్న ఈ తడ వచ్చేది మనమే సరేనా సరేనా ఏడు సంవత్సరాలుగా నేను ఆటో తోలుతున్నాను కాళాశ్రీలో నా పిల్లలు నీ పథకం వల్ల అన్ని పథకాలు తీసుకున్న పిల్లలు ఇద్దరు నర్సింగ్ చేస్తున్నారు ఒక బీటెక్ చేస్తున్నారు నీ ప్రభుత్వం వల్ల నా పిల్లలు బాగా చదివించాను అన్నా నాదొక రిక్వెస్ట్ అన్నా నాదొక రిక్వెస్ట్ నాకు సొంత ఆటో లేదు నాకు ఒక అద్దె ఆటో దయ ఉంచి ఒక ఆటో హెల్ప్ చేయాలని దయ ఉంచి కోరుకుంటున్నాను నా ఆటో బాడు కట్టుకోలేక నా పిల్లల్ని చదివించుకోలేకుంటున్నానన్నా ఇది ఒకటే లోటు మా నువ్వు గెలిచిన దానికి సూపర్ ఈ తర మా ఆటో వాళ్ళంతా నీకే ఓటు నువ్వే జగన్ ఈ తర జే జగన్ కూర్చోండి చేద్దాం తల్లి జ్యోతమ్మ తల్లి నువ్వు చెప్పిన ఆలోచన కూడా చేద్దాం ఎవరైనా కూడా సొంతంగా లారీ కొనాలన్నా సొంతంగా టిప్పర్ కొనాలన్నా సొంతంగా ఆటో కొనాలన్నా సొంతంగా ఈ మాదిరిగా కొనేదానికి ఈ కొనేదానికి ఏదైనా బ్యాంకులతో టైయప్ అయ్యి వడ్డీ ఏదైనా మనమే ప్రభుత్వం తరపు నుంచి మీకు అనేది వడ్డీ అనేది పావులా వడ్డీ మీకు వచ్చేట్టుగా మీకు ఏదైనా చేయడము ఇట్లా ఏదైనా చేయడానికి ఏదైనా ఆలోచన చేస్తారు తల్లి ఖచ్చితంగా చేద్దాం అందరు కూర్చోవాలన్నా కూర్చోండి దయచేసి కూర్చోండి దయచేసి అందరు కూర్చోవాలి కూర్చోండి నెక్స్ట్ నెక్స్ట్ అన్న ఎక్కడ ఇస్తున్నారు మైక్ డ్రైవర్ బ్రదర్కి ఇవ్వండి డ్రైవర్ సోదరులు మాత్రం మాట్లాడండి మీటింగ్ లో ఏమన్నా ఉంటే మాట్లాడండి మాది తిరుపతి అన్నా నా పేరు వెంకటేశ్వర రాయలు అన్నా నేను ఎస్వీ ఆటో నగర్ ఫోర్ వీలర్ అసోసియేషన్ సభ్యుడన్నా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నవరత్న కార్యక్రమాల ద్వారా మా అమ్మకి వృద్ధం పెంచు వచ్చిందన్నా మా అబ్బాయికి అమ్మఒడి వచ్చిందన్నా మా నాన్నగారికి రైతు భరోసా వచ్చిందన్నా అలానే మా నాన్నగారికి ఊపిరి సమస్య వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా లక్ష రూపాయలు జనరల్ ప్రభుత్వమే కట్టిందన్నా ఈరోజు ప్రతి పేదవాడి గుండిలో కూడా మీరు దేవుడే ఉన్నారన్నా మీరు డ్రైవర్కి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ వెంటే ఉన్నారన్నా మేమందరం కూడా ప్రతి పేదవాడి గుండి కూడా పేదవాడి గుండి కూడా జగనన్న జగనంగా కొట్టుకుంటా ఉందన్నా ఈ రోజు ఎంత మంది ఎంతో మంది ఎత్తులతో పొత్తులతో తిప్పులతో వచ్చినా కూడా మనల్ని ఎవరు ఆపలేవల్నా మన తెలుసు తెలిసిపోతా థ్యాంక్ యూ తెలుపు ఇంకా ఇంకా ఎవరైనా మాట్లాడతారా ఇక్కడ హలో నమస్తే జగనన్న నా పేరు పూర్ణేష్ అన్న ఆటో దొల్తాంట నాకు నాది అన్నా మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉందన్నా పది సంవత్సరాలుగా మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలనుకున్నాను ఈ రోజు నా జీవితం ధన్యమైందన్నా నా దేవుని చూస్తున్నాను జగనన్నా మిమ్మల్ని గెలిపించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామన్నా మీ ప్రతి ఒక్క కాదో కార్మం కానీ ప్రజలు కానీ దుష్ట నేను మొత్తం పోగొట్టి మీ జగన్ మేము గెలిపించుకుంటాం ఆ చంద్రముఖిని ఆ తత్వపుత్రుడిని నాటం చేస్తాం జగనన్నా మిమ్మల్ని జై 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 జగన్ ప్రతి ఒక్కరికి మీకున్నా ధైర్యంగా పేద ప్రజలకు మీరు ఉన్న జగనన్నా అండంగా ఉన్నది జగనన్నా మీ ద్వారా మేము ఆటో లభిపొందాం జగనన్నా మా బిడ్డకి ఆ అమ్మఒడి వస్తాం జగనన్నా నాకు ఇంటి జగనన్నా ప్రతి పేద ప్రజలు సల్లరణ జగనన్నా దేవుడితో సమోదం జగనన్నా దయ్యానం ధనం పెట్టి మీ దేవుడి మిమ్మల్ని నిర్మించుకుంటామని మనసు పూర్తిగా నిర్మించుకోవడానికి జరగన పేరేం పేరమ్మని పేరు పేరు చెప్పమ్ పేరేం పేరు మైక్ ఇవ్వండి మైక్ష్ పూర్ణేష్ పూర్ణేష్ థ్యాంక్ యూ పూర్ణేష్ థ్యాంక్ యూ పూర్ణేష్ థ్యాంక్ యూ పూర్ణేష్ కూర్చుంటే మిగతా వెనకలో కనపడతారబ్బా అందరు కూర్చోండి కూర్చుంటే వెనక వాళ్ళకి కనపడతారు ఏమో అందరు కూర్చోగలిగితే వెనకల వాళ్ళకు కూడా అంత ఇంత కనిపిస్తాం కదా కూర్చోవాలం కూర్చుంటే వెనకల వాళ్ళకి కనిపిస్తాం కూర్చోండి అబ్బా కూర్చోండి మీ నోటితో నా పేరు ఒక పలకండి అన్నా నా జీవితం నా పూర్ణేష్ పూజ నా పేరు నా బిడ్డల పేరు మనీష్ రెడ్డి ఏకాంక్ష రెడ్డి అన్న ఒక్కసారి పలకండి అన్న చాలు మనీషి రెడ్డి ఏకాంక్ష జిల్ల నాకు బిడ్డలు నానమావు ఏడా నేను గుర్తుపోని విచారన్నా నాకు టైం లేక పెట్టాలేదన్నా ఒకసారి నా మనీషు ఏకాంక్షని మీ నోటి దగ్గర ఉండన్నా నా జీవితం ధన్యమన్నా మీ భక్తుని నేను మీ భక్తుని ఒకసారి ఒక దారి ఒకసారి జీవితం ధన్యమవుతుందన్నా పూర్ణేష్ వాళ్ళ మేనమామ వాళ్ళకు ఆల్ ది బెస్ట్ చెప్పిన జీవితం ధన్యమన్నా జై జగన్ జై జగన్ జై జగన్ థ్యాంక్ యూ పూర్ణిష్ ఇంకా ఎక్కడ హలో అందరు కూర్చోవాలి అబ్బా కూర్చుంటే నేను వాళ్ళకి కూర్చోండి దయచేసి కూర్చోవాలి హలో ఇక్కడ ఇక్కడ హలో కూర్చోవాలండి కూర్చోండి దయచేసి కూర్చోండి ప్లీజ్ అన్నానన్నా నా పేరు జయశంకర్ లారీ డ్రైవర్ని శ్రీకాళహ్రయ్ మాది మాదే శ్రీకాళహాశ్రయ్ అన్నా మీరు పెద్ద మనసుతో సింగమాల ఎమ్మెల్యే సీటు ఒక డ్రైవర్కి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అలానే మేము కూడా ఆయనకి బాగా సంతోషపడుతున్నాము ఆయన గురించి ఒక లారీ డ్రైవర్గా చెప్తున్నా నేను ఆ డ్రైవర్కి ఇచ్చినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారు ఏదో సూచించి అవి చేసి రకరకాల కామెంట్స్ పెట్టడం తప్పన్నా తప్పు మన జగన్ అన్న ఒక డ్రైవర్కి ట డ్రైవరు లారీ డ్రైవరు అని చూడకుండా ఆ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం గొప్పగా భావిస్తున్నాము ఆ డ్రైవర్ ని అసెంబ్లీకి పంపించేంతవరకు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ పంపించి మన ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు మందిని అదే అలాగే మన మొదలలో ఉన్న మా కావచ్చి నియోజకవర్గం మన మధుసూదలు రెడ్డి మన మధుసూదన్ రెడ్డి ఆయన మొదలనేది ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించుకొని మదనని ఎమ్మెల్యేగా మా కాలాశ నుంచి కాన్స్ట్రేషన్ వచ్చి ఈసారి మా మదనకి మినిస్టర్ పోస్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం నేను లారీ డ్రైవర్ని నేను అవునన్నా మాకు మా మదనన్న మా కాను బే మా ఓటు మా జగనన్న మాకు దైవం నూట డెబ్బై ఐదు సీట్లు పెంచుకోవాలి మాకు అలా అదే విధంగా ఒక ఉంది లారీ డ్రైవర్లకి యాక్సిడెంట్ పరంగా ఎక్కడైనా చనిపోతే యాక్సిడెంట్ పరంగా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలకి బీమా పథకం కింద ఏదన్నా వాళ్ళకి చెల్లించేదిగా మార్గం చూడాలి మదన్న లక్ష్మి మెజానీతో ఈ నియోజకవర్గంలో గెలిపించుకొని దాన్ని కంగ్రెస్ చేస్తా లారీ తరపున నేనుగా లారీ కాళాల్సిన లారీ ఓనర్ డ్రైవర్గా ఇక ఓనర్ నేను లారీ నువ్వు చెప్పిన ఆలోచన కన్సిడరేషన్ తీసుకుందాం నిన్న ఏం చేయగలుగుతా మీద ఆలోచనలో పెడతాం కొంచెం ఇట్లా కనపడేటట్లు నిలబడి బాబు ఇటు వచ్చేస్తాయి అన్న కనపడేటట్లు నిలబడి తొందరగా మాట్లాడండి జగనన్న గారికి జై జగన్ అన్న జగనన్న గారికి తిరుపతి నుంచి వస్తున్నానన్నా నేను ఆటో డ్రైవర్ అన్నా పిల్లలకి మీరు స్కూల్ యూనిఫామ్ ఇచ్చినట్టు మాకు కూడా సంవత్సరంలో ఒక రెండు జతలు ఇవ్వండి అన్న యూనిఫామ్ ఇవ్వండి అన్నా మాకు కూడా ఆటో స్టాండ్ ఆటో స్టాండ్ లో మేము తిరిగేసి వస్తే ఎండలోనే నిలబడుకుంటామన్నా మాకు ఒక చిన్న షెడ్ ఆడన్నా స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసి ఇవ్వండి అన్నా మీరు తప్పకుండా మీరే గెలుస్తారన్నా మేమందరం మీకే అన్నా మీ పక్కే ఉన్నామన్నా గెలిచిపోయినట్టే అన్నా జై జగన్ అన్నా జై సీఎం జై జగన్